గతంలో నకిలీ ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిన ఆరోపణలు ఎదుర్కొంటున్న గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఆరోగ్య పరిస్థితి నానాటికి క్షీణిస్తోంది. ఈ కేసులో ఆయన్ని జైలుకు ఆసుపత్రికి మధ్య తిప్పాల్సి వస్తోంది. తీవ్ర శ్వాసకోశ సమస్యలతో బాధపడుతున్నారు ఆయన. ఆ వీడియోలు కూడా పెను వైరల్ అవుతూ ఉన్నాయి. గుంటూరు జీజీహెచ్కు తరలించి పరీక్షలు నిర్వహించారు. వీటికి సంబంధించిన హెల్త్ బులెటిన్ కూడా గుంటూరు జీజీహెచ్ అధికారులు విడుదల చేశారు. న్యూరాలజీకి సమస్యలతో కూడా బాధపడుతున్నారు వల్లభనేని వంశీ. విజయవాడ జీజీహెచ్ కూడా తరలించాల్సి ఉండగా అక్కడ దీనికి సంబంధించిన స్పెషలిస్ట్ లేరనే కారణంతో గుంటూరు జీజీహెచ్కు తరలించారు. అక్కడ ఆయనకు నిర్వహించిన వైద్య పరీక్షల్లో పలు విషయాలు బయటపడ్డాయి. వీటిపై రిలీజ్ చేసిన హెల్త్ బులెటిన్లో వల్లభనేని వంశీ ఫిట్స్తో కూడా బాధపడుతున్నారని డాక్టర్లు తేల్చారు. అలాగే ఆయనకు నిద్రలో శ్వాస ఆగిపోతుందని కూడా గుర్తించారు. కొంతకాలంగా ఈ ఇబ్బంది ఆయనకు ఉంది. అయితే ఇది మరింత తీవ్రమైనట్టు కూడా తెలుస్తోంది. నిద్రలో శ్వాస ఆగిపోతున్న విషయాన్ని లోతుగా పరిశీలించేందుకు స్లీప్ టెస్ట్ కూడా చేయాల్సి ఉంది. గుంటూరు జీజీహెచ్లో ఈ సదుపాయం అందుబాటులో లేదని డాక్టర్లు తేల్చి చెప్పారు. దీంతో వంశీని మరో ఆసుపత్రికి రిఫర్ చేసినట్టు జీజీహెచ్ సూపరింటెండెంట్ కూడా తెలియజేశారు. జనరల్ ఫిజిషియన్, పల్మనాలజిస్ట్ ఆయనకు పరీక్షలు నిర్వహించినట్టు వెల్లడించారు. అయితే పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని డాక్టర్లు చెప్పారు. దీంతో స్విమ్స్ లేదా ఆయన కోరుకున్న మరో ఆసుపత్రిలో స్లీప్ టెస్ట్ నిర్వహించేలా రిఫర్ చేశామన్నారు. ఇప్పటికే వంశీకి తీవ్ర అనారోగ్యం తెలిసినా పోలీసులు మాత్రం పోలీస్ స్టేషన్లు, కోర్టులు, ఆసుపత్రులకు ఆయన్ని తిప్పుతూనే ఉంటున్నారంటూ వంశీ అభిమానులు బాధపడుతూ ఉన్నారు. దీనిపై వంశీ కుటుంబ సభ్యులతో పాటు వైసీపీ నేతలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మీడియా ముఖంగా చాలా కామెంట్లు కూడా చేస్తున్నారు. వంశీకి ఏదైనా జరిగితే ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని ఇప్పటికే వైసీపీ మాజీ మంత్రి పేర్ని నాని కూడా హెచ్చరించారు. ఆయన్ని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి మెరుగైన వైద్యం అందించాలంటూ కూడా కోరుతున్నారు. వంశీ గతంలో ఉన్న ఫోటోలు ఇప్పుడు వీడియోలు కూడా పెనువైర్లు అవుతూ ఉన్నాయి. గతంలో వంశీ ఏ విధంగా ఉండేవారు, ఇప్పుడు వంశీ ఏ విధంగా అయిపోయారంటూ కూడా కొంతమంది అభిమానులు అయితే ఫోటోలు, వీడియోలకి కామెంట్లు కూడా పెడుతూ ఉన్నారు. గతంలో నకిలీ ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిన ఆరోపణలు ఎదుర్కొంటున్న గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఆరోగ్య పరిస్థితి నానాటికి క్షీణిస్తోంది. ఈ కేసులో ఆయన్ని జైలుకు ఆసుపత్రికి మధ్య తిప్పాల్సి వస్తోంది. తీవ్ర శ్వాసకోశ సమస్యలతో బాధపడుతున్నారు ఆయన. ఆ వీడియోలు కూడా పెను వైరల్ అవుతూ ఉన్నాయి. గుంటూరు జీజీహెచ్కు తరలించి పరీక్షలు నిర్వహించారు. వీటికి సంబంధించిన హెల్త్ బులెటిన్ కూడా గుంటూరు జీజీహెచ్ అధికారులు విడుదల చేశారు. న్యూరాలజీకి సమస్యలతో కూడా బాధపడుతున్నారు వల్లభనేని వంశీ. విజయవాడ జీజీహెచ్ కూడా తరలించాల్సి ఉండగా అక్కడ దీనికి సంబంధించిన స్పెషలిస్ట్ లేరనే కారణంతో గుంటూరు జీజీహెచ్కు తరలించారు. అక్కడ ఆయనకు నిర్వహించిన వైద్య పరీక్షల్లో పలు విషయాలు బయటపడ్డాయి. వీటిపై రిలీజ్ చేసిన హెల్త్ బులెటిన్లో వల్లభనేని వంశీ ఫిట్స్తో కూడా బాధపడుతున్నారని డాక్టర్లు తేల్చారు. అలాగే ఆయనకు నిద్రలో శ్వాస ఆగిపోతుందని కూడా గుర్తించారు. కొంతకాలంగా ఈ ఇబ్బంది ఆయనకు ఉంది. అయితే ఇది మరింత తీవ్రమైనట్టు కూడా తెలుస్తోంది. నిద్రలో శ్వాస ఆగిపోతున్న విషయాన్ని లోతుగా పరిశీలించేందుకు స్లీప్ టెస్ట్ కూడా చేయాల్సి ఉంది. గుంటూరు జీజీహెచ్లో ఈ సదుపాయం అందుబాటులో లేదని డాక్టర్లు తేల్చి చెప్పారు. దీంతో వంశీని మరో ఆసుపత్రికి రిఫర్ చేసినట్టు జీజీహెచ్ సూపరింటెండెంట్ కూడా తెలియజేశారు. జనరల్ ఫిజిషియన్, పల్మనాలజిస్ట్ ఆయనకు పరీక్షలు నిర్వహించినట్టు వెల్లడించారు. అయితే పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని డాక్టర్లు చెప్పారు. దీంతో స్విమ్స్ లేదా ఆయన కోరుకున్న మరో ఆసుపత్రిలో స్లీప్ టెస్ట్ నిర్వహించేలా రిఫర్ చేశామన్నారు. ఇప్పటికే వంశీకి తీవ్ర అనారోగ్యం తెలిసినా పోలీసులు మాత్రం పోలీస్ స్టేషన్లు, కోర్టులు, ఆసుపత్రులకు ఆయన్ని తిప్పుతూనే ఉంటున్నారంటూ వంశీ అభిమానులు బాధపడుతూ ఉన్నారు. దీనిపై వంశీ కుటుంబ సభ్యులతో పాటు వైసీపీ నేతలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మీడియా ముఖంగా చాలా కామెంట్లు కూడా చేస్తున్నారు. వంశీకి ఏదైనా జరిగితే ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని ఇప్పటికే వైసీపీ మాజీ మంత్రి పేర్ని నాని కూడా హెచ్చరించారు. ఆయన్ని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి మెరుగైన వైద్యం అందించాలంటూ కూడా కోరుతున్నారు. వంశీ గతంలో ఉన్న ఫోటోలు ఇప్పుడు వీడియోలు కూడా పెనువైరల్ అవుతూ ఉన్నాయి. గతంలో వంశీ ఏ విధంగా ఉండేవారు, ఇప్పుడు వంశీ ఏ విధంగా అయిపోయారంటూ కూడా కొంతమంది అభిమానులు అయితే ఫోటోలు, వీడియోలకి కామెంట్లు కూడా పెడుతూ ఉన్నారు.